చిన్నపిల్లలు షాప్స్కి వెళ్ళి ఆ చాక్లెట్ కాదు ఇంకో చాక్లెట్, ఆహాహా అది కాదు ఇంకోటి అన్నట్లుంది ఇక్కడ పరిస్థితి. ఏంటి చిన్నపిల్లలు చాక్లెట్లు అనుకుంటున్నారా? అక్కడికే వస్తున్నా. మొన్న మధ్య power star Pawan Kalyan S J Surya కాంబోలో మూడో సినిమా వస్తుందని ఇండస్ట్రీ మొత్తం కోడే కూసేసింది. నిన్నేమో ఎస్జే సూర్య బదులుగా గోపాల గోపాల ఫేమ్ డాలీ ఉన్నాడు కదా, ఆయన చేస్తాడని అన్నారు. అయితే ఇప్పుడు డాలీ బదులుగా త్రివిక్రమ్ రానున్నాడని అంటున్నారు. ఏంటో ఏదైనా తన అభిమాన హీరో త్రివిక్రమ్తో చేస్తేనే బాగుంటుంది అని ఫ్యాన్స్ భావిస్తున్నట్లు మన ఫిలిం నగర్ టాక్. మరీ ఇంత కన్ఫ్యూజన్ మంచిది కాదని ఇండస్ట్రీ పెద్దల అభిప్రాయం. ఏం జరుగుతుందో చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఫిలిమి స్టార్స్ బోలెడంత న్యూస్ బోల్డ్గా.